మనలో కొంతమంది కొన్ని తప్పులు చేస్తాం తప్పిదాలు చేస్తుంటాం అది వృత్తిపరంగా కావచ్చు ఇంకో స్వార్థం కావచ్చు కానీ దాన్ని నివృత్తి చేయడానికి కూడా కొన్ని పనులు కొంతమంది చేస్తుంటారు తప్పు చేశారు కదా అని చెప్పేసి శిక్షించలేము కానీ దాన్ని నివృత్తి చేయడానికి నాలుగు అడుగులు ముందుకు వేసినప్పుడు మనం అందరం ప్రోత్సహించాలి ఈరోజు టెక్నాలజీ మనందరం వాడుతున్నాం టెక్నాలజీ ద్వారా రేడియేషన్ వస్తుందని దానివల్ల మన ఆరోగ్యాలపైన మన జీవితాలపైన ప్రభావం ఉంటుందని మనందరికీ తెలుసు ఇది కొత్త విషయం కాదు ఈ వేదిక ద్వారా ఈ కొత్త విషయాన్ని నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేయట్లేదు ఎందుకు చెప్తున్నానంటే మన స్వార్థం మనతో ఇవన్నీ చేయిస్తుంది మరి ఈ రేడియేషన్ అందించే ఇలాంటి ప్రక్రియల ఈ ప్రక్రియలు ఈ టెక్నాలజీని మనం ప్రోత్సహించినప్పుడు దాన్ని అందించే వాళ్ళని మనం అగౌరవపరచలేం ఎందుకంటే మన అవసరాలు తీర్చడానికి ఆ పనులు వాళ్ళు చేస్తున్నారు అలాంటి వారే మన ఓం కుమార్ గారు ఓం కుమార్ గారు నారాయణగూడలో ఉంటారు వరంగల్లో ఉంటారు మన వరంగల్ సంతలో మనకు పరిచయం అయ్యారు ఆయన ఎన్ని పంతొమ్మిది సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సెల్ టవర్స్ పెట్టారు పెట్టించారు ఆ కాంట్రాక్ట్స్ చేస్తూ ఉంటారు మొదట్లో సంతోషం అనిపించింది ఒక మంచి పని చేస్తున్నాం ఎందుకంటే టెక్నాలజీని వాడుకోవడానికి అందరికీ ఒక అవకాశాన్ని వాళ్ళ అవసరాలు తీర్చడానికి ఒక పరికరాన్ని మనం ఇస్తున్నాం అని చెప్పేసి సంతోషపడ్డారు ఒక దశాబ్దం దశాబ్దం దాటిన తర్వాత అర్థమైంది ఈ సెల్ టవర్స్ అనేటివి ఒక పెనుభూతం అని మన పిల్లల ఆరోగ్యం పైన మన ఆరోగ్యం పైన విషతుల్యమైన ప్రభావాల్ని చూపిస్తున్నాయని మరి దీన్ని తిప్పు కొట్టాలంటే ఏదైనా ఒక ప్రయత్నం చేయాలిగా మనందరికీ మన ఆత్మ ఒక గిల్ట్ మన లోపల ఒక గిల్ట్ మనల్ని ఒక మంచి పని చేసేటం మనం చేసిన తప్పుల్ని సవరించుకునే ఒక అవకాశం కోసం వెతుకుతూ ఉంటాయి ఆ అవకాశం కోసం ఆయన వెతుకుతున్నప్పుడు ఆయనకు దొరికిన ఒక అస్త్రం ఆ అస్త్రం ఏంటి దాన్ని ఆయన ఎంతవరకు ప్రోత్సహించగలిగారు దాని వివరాలు అందరికీ తెలుపవలసిందిగా ఓం కుమార్ గారిని కోరుతున్నానండి థ్యాంక్ యూ మేడం నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అవకాశాన్ని ఇచ్చినందుకు సూర్యకళ మేడం చాలా ధన్యవాదాలు ఈరోజు మనం కరోనా వచ్చినప్పటి నుంచి మనం మన ఆరోగ్యం మీద దృష్టి బాధ పెట్టాము ఫుడ్లో చేసుకున్నాం న్యూట్రిషన్ ఫుడ్ తింటున్నాం మన ఇమ్యూనిటీని బిల్డప్ చేసుకుంటున్నాం అన్నీ చేసాము అన్నీ చేస్తూనే ఉన్నాం మళ్ళీ ఏమొస్తుందో తెలియదు అయితే మనం ఒక పెద్ద విషయాన్ని మర్చిపోతున్నాం మొబైల్ ఫోన్ లేని వాళ్ళు ఉండరంటే అతిశయక్తి స్వయక్తి ఏమీ లేదు చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు పండు ముసలి వాళ్ళ వరకు రే ఫోన్ను యూజ్ చేస్తూనే ఉన్నారు దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ వాళ్ళకు తెలియట్లేదు చిన్న పిల్లలకు అన్నం తినిపించేటప్పుడు ఫోన్ ఇచ్చి తల్లి అన్నం తినిపిస్తుంది అన్నం తింటున్నాడేమో అన్నం తింటున్నాడేమో అన్నం మంచిగా తింటానాడేమో అనుకుంటుంది తల్లి కానీ పాపం తల్లికి తెలియదు దానివల్ల ఎంత రేడియేషన్ ఆ పిల్లవాడికి ఇస్తుందో తెలియట్లేదు సరే ఆ పిల్లలు కూడా దానికి అడిక్ట్ అయిపోయారు తల్లిదండ్రులకు కూడా దానికి తెలియదు రేడియేషన్ పెద్దవాళ్ళకంటే పిల్లల్లో టెన్ టైమ్స్ ఎక్కువ ఉంటుందండి రేడియేషన్ ప్రభావం ఎందుకంటే వాళ్ళు బ్రెయిన్ అప్పుడే డెవలప్ అవుతూ ఉంటుంది వాళ్ళ స్కల్ బ్రెయిన్ స్కల్ కూడా మనకు అప్పుడే డెవలప్ అవుతూ ఉంటుంది కాబట్టి చాలా థిన్గా ఉంటుంది దానివల్ల వాళ్ళకు రేడియేషన్ టెన్ టైమ్స్ ఎక్స్ట్రా ఉంటుంది వాళ్ళ బ్రెయిన్లో కూడా వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రేడియేషన్ ఎక్కువ పెనెట్రిషన్ ఉంటుంది పిల్లలకి ఏ రకమైన ప్రమాదం ఇది ఎవరిదో నేను నేను సొంత కవిత్వం చెప్పట్లేదండి సొంతంగా నేను చెప్పట్లేదు డబ్ల్యూహెచ్ఓ దీన్ని అప్రూవ్ చేసింది డబ్ల్యూహెచ్ఓ దీని గురించి చెప్పింది రేడియేషన్ వల్ల ఎన్ని దుష్ప్రమాణాలు ఉన్నాయి రేడియేషన్ వల్ల క్యాన్సర్ వస్తుందని తెలుసు బ్రెయిన్ ట్యూమర్స్ వస్తున్నాయని తెలుసు ఈవెన్ తెల్ల రక్త కణాల్లో ఉన్నటువంటి డిఎన్ఏ కూడా పాడైపోతుందని తెలుసు ఇది డబ్ల్యూహెచ్ఓ దీన్ని ఎండార్స్ చేసిందండి చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఇమ్యూనిటీ తగ్గిపోవడం స్లీప్ డిదర్సు తర్వాత వెనికి శక్తి కోల్పోవడం షార్ట్ టైం మెమరీ మెమరీ లాస్ కూడా అలానే చాలా చాలా హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి దీనివల్ల ఇవన్నీ గూగుల్ చూస్తే మీకు అన్నీ చాలా తెలుస్తాయి సరే రేడియేషన్ గురించి మాకు అన్నీ తెలుసు మీరు చెప్తూ వెళ్తున్నారు ఏంటి దీనికి ఒక పరిష్కారం అంటే దానికి పరిష్కారం చెప్పడానికి వచ్చాను ఆ పరిష్కారం ఏంటంటే మన ఇండియన్ కంపెనీ ఎన్విరానిక్స్ అనే ఇండియన్ కంపెనీ ఒక యాంటీ రేడియేషన్ చిప్ అని అనుకున్నారండి దీన్ని ఇన్వెంట్ చేశారు ఇది సైంటిఫికల్లీ ప్రూవ్ అండి ఎలా సైంటిఫికల్లీ ప్రూవ్ అంటే ఈ రేడియేషన్ యాంటీ రేడియేషన్ చెప్పును న్యాచురల్ యునట్ మెటీరియల్తో తయారు చేశారండి న్యాచురల్ మెటీరియల్తో తయారు చేశారు ఈ న్యాచురల్ మెటీరియల్తో తయారు చేసిన ఈ రేడియేషన్ చెప్పు లైఫ్ లాంగ్ పనిచేస్తుంది ఇది సన్లైట్ ద్వారా మన ఇంట్లో ఉన్న ట్యూబ్లైట్ ద్వారా రీఛార్జ్ అవుతూ ఉంటుంది అది ఎప్పుడు లైఫ్ లాంగ్ పనిచేస్తుంది ఎందుకు అంటే ఇది న్యాచురల్ మెటీరియల్తో తయారు చేశారు కాబట్టి ఆ న్యాచురల్ మెటీరియల్ ఎప్పుడు డిస్ట్రాయ్ కాబడదు కాబట్టి దానికోసం ఇది న్యాచురల్గా లైఫ్ లాంగ్ పనిచేస్తుంది సైంటిఫికల్లీ ప్రూవ్డ్ అని చెప్పాను కదండి ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేటెంటెడ్ తర్వాత మనకు వరల్డ్ వైడ్గా వరల్డ్ వైడ్గా జరిగే రీసెర్చ్ మెడికల్ మీద మెడికల్ రీజన్లో ఉండే రీసెర్చ్ అంత మనకు రీసెర్చ్ పేపర్స్ మనకు పబ్లిష్ అయ్యాయి టాప్ రీసెర్చ్ పేపర్స్ యుఎస్ యూకే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా యునైటెడ్ కింగ్డమ్ జర్మనీ ఇవి టాప్ జర్నల్స్ అండి ఈ టాప్ మెడికల్ జర్నల్స్లో పబ్లిష్ అయింది తర్వాత ఢిల్లీ ఎయిమ్స్ అపోలో మ్యాక్స్ వేదాంత ఈ హాస్పిటల్స్లో వీటి మీద టెస్ట్ అయిందండి టెస్ట్ సర్టిఫికేషన్స్ కూడా ఉన్నాయి అన్ని రకాల సర్టిఫికేషన్స్ గవర్నమెంట్ సర్టిఫికేషన్స్ తో పాటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేటెంటెడ్ కాబట్టి సైంటిఫికల్లీ ప్రూవ్ అనేది అలాగే మనకు మ్యాక్సిమమ్ మన హండ్రెడ్ కంపెనీస్ టాప్ హండ్రెడ్ కంపెనీస్ ఉన్నాయండి ఇండియాలో హండ్రెడ్ కంపెనీస్లో మనకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ కంపెనీస్ దీన్ని యూజ్ చేస్తున్నాయండి ఫిఫ్టీ కంపెనీస్ యూజ్ చేస్తున్నాయి అందులో కొన్ని మీకు చెప్తాను జేఎస్డబ్ల్యూ అండి సేల్ జేఎస్ఎల్ జిఎంఆర్ జీబీకే ఐటీసీ లలిత్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ వేదాంత హెచ్ఎంఈఎల్ వక్హాట్ ఎస్జీఎక్స్ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ హిందుస్థాన్ పెట్రోలియం భారత్ పెట్రోలియం భారత్ ఒమాన్ పెట్రోలియం అఫ్ఘాన్స్ కన్స్ట్రక్షన్ కంపెనీ అండి అఫ్ఘాన్స్ కన్స్ట్రక్షన్ కంపెనీ మొన్న కాశ్మీర్లో చైనా బ్రిడ్జ్ కట్టారు వీళ్ళు వాళ్ళ ఆఫీస్ పిమిసెస్ అన్నింటినీ వీళ్ళు నాన్ రెడీషన్ జోనల్గా ఇస్తారు అలానే దోహా బ్యాంక్ భారత్ ఫోర్స్ హీరో గ్రూప్ తర్వాత డీసీఎం శ్రీరామ్ మారికో బిర్లా రిలయన్స్ ఈ కంపెనీలు టాప్ కంపెనీ కొన్ని చెప్పాను మీకు పూర్తిగా సమయం వల్ల అన్ని చెప్పలేకపోతున్నాను అన్ని కంపెనీలు దీన్ని టాప్ ఫిఫ్టీ కంపెనీస్ యూజ్ చేస్తున్నాయండి అంత అంత సైంటిఫికల్లీ అంత ప్రామినెన్స్ ఉంది కాబట్టి దీన్ని అందరూ దీన్ని యూజ్ చేసుకుంటే వాళ్ళు రేడియేషన్ నుంచి దీన్ని రక్షింపబడతారు దాన్ని కొంచెం సైన్స్ కూడా చెప్తానండి ఏ విధంగా పనిచేస్తుంది అసలు ఈ ఈ చిప్పు యాంటీ రేడియేషన్ చిప్ ఏ విధంగా పనిచేస్తుందని చెప్తాను మనకు సిగ్నల్ ట్రాన్స్మిట్ కావాలంటే ఒక వేవ్ ద్వారా ట్రాన్స్మిట్ అవుతుందండి ఒక కాన్స్టాంట్ వేవ్ ద్వారా ట్రాన్స్మిట్ అవుతుంది అది కాన్స్టాంట్గా ఉంటుంది ఆ కాన్స్టాంట్ వేవ్ ద్వారా మనకు సిగ్నల్ ట్రాన్స్మిట్ అవుతుంది ఆ వేవ్నే మనం సైంటిఫిక్గా రేడియేషన్ అంటాం అది రేడియేషన్ అది ఆ వేవ్నే మనం రేడియేషన్ అంటాం మన బాడీ కూడా కొన్ని వేవ్స్ రిలీజ్ చేస్తాయండి గుండె ఒక వేవ్ రిలీజ్ చేస్తుంది అది ఈసీజీతో మెజర్ చేస్తాం బ్రెయిన్ ఒక వేవ్ రిలీజ్ చేస్తుంది అది ఈఈజీతో మెజర్ చేస్తాం అవన్నీ ర్యాండమ్గా ఉంటాయండి వాటి అన్నీ కాబట్టి ర్యాండమ్ వేవ్స్ అంటాం ర్యాండమ్ వేవ్స్ అన్నీ న్యాచురల్ వేవ్స్ అండి ఆ ర్యాండమ్ వేవ్స్ న్యాచురల్ ఏదైతే నేను చెప్పానో మన సిగ్నల్ ట్రాన్స్మిట్ కావడానికి ఉపయోగపడే వేవ్ అది కాన్స్టాంట్ వేవ్ అండి ఆ కాన్స్టాంట్ వేవ్ రేడియేషన్ ఆ రేడియేషన్ వేవ్ను ఎలా న్యూట్రలైజ్ చేస్తా చెప్తాను ఇది ఏం చేస్తుందంటే ఇందులో వాడి నా న్యాచురల్ మెటీరియల్ ఏదైతే కాన్స్టాంట్ వేవ్ మనం మన దగ్గరకు వచ్చిన కాన్స్టాంట్ వేవ్ ఉంటుందో దాని ప్రాపర్టీని చేంజ్ చేస్తుందండి అంటే దాని ధర్మాన్ని చేంజ్ చేస్తుంది దాని ధర్మాన్ని చేంజ్ చేయడం వల్ల అది న్యూట్రలైజ్ అయిపోయి నాచురల్ వేవ్గా ర్యాండమ్ వేవ్గా మారిపోతుంది ఇది సైన్స్ అండి ఈ సైన్స్ ప్రూవ్ అయింది మీకు తెలుసు కదా ఎంత ప్రామినెంట్ ఇప్పుడు ఢిల్లీ ఎయిమ్స్ అంటే ఎంత ప్రామినెంట్ ఢిల్లీ ఎయిమ్స్లో ఇది టెస్ట్ అయింది మ్యాథ్స్ హాస్పిటల్లో టెస్ట్ అయింది అపోలో హాస్పిటల్స్లో టెస్ట్ అయింది ఈ టెస్ట్ సర్టిఫికేషన్స్ వల్ల దీనికి రేడియేషన్ టెస్ట్ సర్టిఫికేట్స్ వల్ల రేడియేషన్ కూడా మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేటెంట్ కూడా వచ్చింది దీనికి రేడియేషన్ కూడా ఎలా న్యూట్రలైజ్ చేస్తుందో వాటి పబ్లికేషన్స్ కూడా ఉన్నాయి మీరు దీన్ని గూగుల్ చేయొచ్చండి ఎన్బిరానిక్స్ డాట్ కో డాట్ ఇన్ అనే మీరు వెబ్సైట్ మీరు మీరు చేస్తే దీంట్లో కంప్లీట్గా వాళ్ళ సర్టిఫికేషన్స్తో పాటు వాళ్ళ క్లయింట్స్తో పాటు అన్ని ఇన్ఫర్మేషన్ మీరు తీసుకోవచ్చండి ఇది రేడియేషన్ చిప్ ఇది మీరు గూగుల్ చేయొచ్చు ఈ దీనికి ఏం లేదండి సింపుల్గా దీన్ని ఫోన్ బ్యాక్ సైడ్ దీన్ని స్టిక్ చేసుకుంటే సరిపోతుంది ఈ ఫోన్ బ్యాక్ సైడ్ దీన్ని పెట్టుకోవాలి కవర్ మీదనే పెట్టుకోవాలండి లోపల పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే సన్లైట్కు ప్లస్ ట్యూబ్లైట్లు మన ఇంట్లో ఉన్న ట్యూబ్లైట్ కూడా రీఛార్జ్ అవుతూ ఉంటుంది కాబట్టి బ్యాక్ కవర్ పై సైడే పెట్టుకోవాలి అయితే ఇదేమో ఫోన్కు పెట్టే రేడియేషన్ ఫోన్కు రేడియేషన్ మనం కంట్రోల్ న్యూట్రలైజ్ చేయడానికి వాడే ఈ అండి అదే విధంగా దీన్ని ల్యాప్టాప్కి యూజ్ చేయొచ్చు మేడం ల్యాప్టాప్కి యూజ్ చేయొచ్చు మీరు వేరే చిన్న చిన్న మన ట్యాబ్స్ కూడా పెట్టుకోవచ్చు ఈ చిప్ను కాకపోతే ఒక ఇంట్లో మనం ఒక త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ పెద్ద ఏరియా ఉంటుంది మనకు టీవీ ఉంటుంది వైఫై ఉంటుంది వైఫై చాలా రూమ్లలో మనం వైఫై వాడుతూ ఉంటాం కాబట్టి ఒక త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో పనిచేయడానికి మనకు గ్లోబ్ కూడా ఉంటుంది మేడం ఇది గ్లోబ్ అండి ఇది గ్లోబ్ ఇది ఇంట్లో పెట్టుకోవచ్చు ఇది ఇంట్లో పెట్టుకుంటే మనం మన ఇంట్లో ఉన్న రేడియేషన్ను దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు ఎలా ఇంట్లో వైఫై ఉంటుంది టీవీ ఉంటుంది తర్వాత మీకు అన్ని ల్యాప్టాప్ ఉంటుంది చాలా ట్యాబ్స్ ఉంటాయి వాటి నుంచి అన్ని రేడియేషన్ ఉంటాయి కాబట్టి ఆ రేడియేషన్ అయితే న్యూట్రలైజ్ చేస్తుంది ఇంకో అదేవిధంగా మీకు సెల్ ఫోన్ సిగ్నల్ రావాలంటే ఇంటి లోపలికి సిగ్నల్ రావాల్సిందే ఆ సిగ్నల్ కూడా న్యూట్రలైజ్ చేస్తుంది ఇది సిగ్నల్ లో మనకు మన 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 వాతావరణంలో మొత్తం సిగ్నల్ ఉందండి మన వాతావరణం నుంచి మనం దాన్ని ఏం మనం ఫోన్ కొంతమంది అనుకుంటున్నారు ఇప్పుడు ఫోన్ వాడను అసలే వాడను కాబట్టి నాకు ఏం కాదనుకుంటే అలా కాదండి మనము ఆ ఆ రేడియేషన్ లోనే ఉన్నాం ఆ రేడియేషన్ సిగ్నల్ లోపనే ఉన్నాం ఆ సిగ్నల్ అంతా మీకు వాతావరణంలో ఉండకపోతే మీకు సిగ్నల్ రాదు సిగ్నల్ రాకపోతే మీరు కాల్స్ రిసీవ్ చేసుకోలేరు కాబట్టి ఇంట్లో దీన్ని వాడతాం మనం నేనైతే పర్టికులర్గా త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వరకే పనిచేస్తుంది అండి మిగతా రూమ్లలో పెట్టుకోవాలంటే మిగతా రూమ్లలో కూడా పెట్టుకోవచ్చు కార్లో కూడా యూజ్ చేయొచ్చు ఇది ఎక్కడైనా ఆఫీసులో యూజ్ చేయొచ్చు ఎందుకంటే అన్ని ఇక్కడ చాలా మంది మొబైల్స్ ఉంటాయి మనం ఎక్కడ పోయినా కానీ మనకు వాతావరణంలో రేడియేషన్ ఉంది కాబట్టి మనం ఎక్కడున్నా దీన్ని కార్లో పెట్టుకోవచ్చు ఇంట్లో పెట్టుకోవచ్చు ఆఫీస్ వాటిలో ఉపయోగించుకోవచ్చు ఇది గ్లోబ్ అండి ఇది మేడం ఇది ఇది గ్లోబ్ మాత్రం ఫైవ్ థౌసండ్స్ అండి మనకు పెట్టుకునే ఫోన్కు పెట్టు ఫైవ్ థౌసండ్స్ అండి ఐదు వేల రూపాయలు గ్లోబ్ అండి ఫోన్కు పెట్టుకునే స్టిక్కింగ్ ఇప్పుడు చెప్పారు అంటే రేడియేషన్ చిప్ రేడియేషన్ చిప్ రేడియేషన్ చిప్ మాత్రం ఇప్పుడు కొత్త ప్రైస్ ఏప్రిల్ నుంచి నైన్ హండ్రెడ్ థర్టీ రూపీస్ అండి కానీ పాత స్టాక్ ఉంది మా దగ్గర ఎయిట్ హండ్రెడ్ రూపీస్ స్టాక్ ఉంది ఏప్రిల్ నుంచి నైన్ హండ్రెడ్ థర్టీ రూపీస్ అండి లైఫ్ లాంగ్ పనిచేస్తుంది ఇది ఎందుకంటే మనం ఒకసారి ఒక ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ ఆర్డర్ చేస్తే ఒక ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ చేసి చేస్తున్నాం మనం కానీ ఒక్కసారి మనం నైన్ హండ్రెడ్ రూపీస్ దీనికి ఇన్వెస్ట్ చేస్తే లైఫ్ లాంగ్ మనం రేడియేషన్ నుంచి కాపాడుకోవచ్చు లైఫ్ లాంగ్ మనం ఫోన్ పెట్టుకునే రోజులు మళ్ళీ ఒకవేళ బ్యాక్ కవర్ చేంజ్ చేసినా కానీ ఆ బ్యాక్ కవర్ నుంచి తీసి వేరే బ్యాక్ కవర్ మీరు ప్లేస్ చేసుకోవచ్చు అండి ఇది ఎప్పుడైనా ఎన్నిసార్లు తీయవచ్చు ఎన్ని సార్లు అయినా పెట్టుకోవచ్చు ఇది ఎప్పుడు పాడు కాదండి మనం యూజ్ చేసుకునేది అనుకోండి కిందకి పో వెళ్ళిపోతే కింద పడిపోతే మనం ఏం చేయలేం కానీ ఫోన్ కూడా బ్యాక్ కవర్స్ మారుస్తూ ఉంటాం ఫోన్స్ మారుస్తూ ఉంటాం అప్పుడు మీరు వేరే ఫోన్ కూడా దీన్ని స్టిక్ చేసుకోవచ్చు అండి తీసి ఇది దీనికి ప్రాబ్లం ఏంటి ఇది దీన్ని చేసుకోవచ్చు ఇది యూజ్ చేసుకోవచ్చు మనం ఈ అవకాశం నా నెంబర్ అండి నా పేరు ఓం కుమార్ అండి నా పేరు ఓం కుమార్ నా నెంబర్ నైన్ త్రీ నైన్ సెవెన్ త్రీ జీరో ఎయిట్ సెవెన్ ఎయిట్ నైన్ ఇది ఆన్లైన్ లో కూడా నేను పంపగలను అండి ఆన్లైన్ లో మీరు ఎక్కడి నుంచి అయినా కాల్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళకు రీచ్ రీచ్ వాళ్ళకు నేను పంపేయగలను వాళ్ళకు ఆన్లైన్ లో ఇంటికి వస్తుంది ఎలా అమెజాన్ ఫ్లిప్కార్ట్ లో ఎలా వస్తుందో ఆన్లైన్ లో వాళ్ళు నేను రిసీవ్ చేసుకోవచ్చు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను నా నెంబర్ నైన్ త్రీ నైన్ సెవెన్ త్రీ జీరో ఎయిట్ సెవెన్ ఎయిట్ నైన్ నా పేరు ఓం కుమార్ అండి థ్యాంక్ యూ అండి ధన్యవాదాలు అవకాశాన్ని శ్రీకాలం గారికి ధన్యవాదాలు తప్పు చేయడం తప్పు కాదు తప్పుని సరి సరిదిద్దుకోవడం కూడా అవసరం మనకి టెక్నాలజీ అవసరం మనం వాడుతున్నాం ఆయన సర్వీసెస్ ఇస్తున్నారు ఓం గారి మెయిన్ వృత్తి కాదు ఇది గారి వృత్తిది కాదు ఆయన వృత్తి ఆ సెల్ టవర్స్ పెట్టడం అక్కడ ఆయనకు కావాల్సిన డబ్బులు ఆయనకు వస్తున్నాయి ఇది ఒకరి ఆరోగ్యం పాడవద్దన్న ఆలోచనతో చేశారు అయితే గ్రామ భారతి సంతలో మూలం సంతలో దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నారని మీకు ఒక ఆలోచన రావచ్చు మన గోమయ స్టిక్కర్స్ కూడా మనం అమ్ముతున్నాము పది రూపాయల్లో మనకు ఆ స్టిక్కర్ దొరుకుతుంది దాన్ని కూడా మనం ఫోన్కి పెట్టుకుంటే రేడియేషన్ దూరంగా ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నాం అయితే మేము టెస్ట్ చేయించినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అంటే గోమయం ఎండిపోయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ రేడియేషన్ని ఆపగలిగిందని ఒక రీసెర్చ్ రిపోర్ట్ వచ్చింది హోమ్ గారిని నేను అడిగాను మీ రిపోర్ట్స్ ఇవ్వండి అవన్నీ పంపించారు మీకు ఎవరికైనా కావాలంటే కూడా ఇస్తారు హై టెక్నాలజీ వాడి ల్యాబ్లో ఆ రేడియేషన్ ఎంత మనం ఎండ్ చేయగలుగుతున్నాం అనేది టెస్ట్ చేసుకోవచ్చు ఇందులో వాడిన ఎలిమెంట్స్ కూడా నాచురల్ అని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు దానికి కూడా వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ ఉంది మీరు గారిని అడిగి తీసుకోవచ్చు సో ఇందులో కృత్రిమంగా ఏదో ఉందని మీరు అనుకోవద్దు అందులో కూడా న్యాచురల్ ఎలిమెంట్స్ ఉన్నాయి కానీ ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క ధరలో ఆ వస్తువుని బట్టి మనం అమ్ముతూ ఉంటాం మనకు తెలుసు బట్టలు కూడా వంద రూపాయలకి దొరుకుతాయి లక్ష రూపాయలకి దొరుకుతాయి నాణ్యత డిజైన్ అవన్నీ డిఫర్ అవుతాయి అలాగే ఈ ప్రోడక్ట్ కూడా మీరు తప్పకుండా మీ ఆరోగ్యానికి మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మీ కుటుంబ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది దీన్ని గూగుల్ కూడా చేయొచ్చండి దీన్ని గూగుల్ చేసి మీరు మొత్తం దీనికి సంబంధించిన సర్టిఫికేషన్స్ కానివ్వండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా మీరు దీన్ని తీసుకోవచ్చు ఎన్విరానిక్స్ అండి ఎన్విరానిక్స్ డాట్ కో డాట్ ఇన్ అండి ఎన్విరానిక్స్ అంటే ఈఎన్ విఐఆర్ ఎన్ఓ సిఐనిక్స్ ఎన్విరా ఎన్విఐఆర్ఓఎన్ ఐసిఎస్ ఎన్విరానిక్స్ ఎన్విరానిక్స్ డాట్ కో డాట్ ఇన్ అండి దీన్ని మీరు వెబ్సైట్లో మీరు దీన్ని వెళ్ళి వెబ్సైట్కు వెళ్ళి మీరు అన్నీ దీన్ని సెర్చ్ చేయొచ్చు మొత్తం సర్టిఫికేషన్స్ ఉన్నాయి వాళ్ళకు సంబంధించిన కంపెనీలు టాప్ కంపెనీస్ కొన్ని చెప్పాను కదండి ఆ టాప్ కంపెనీస్లో ఉన్న వాళ్ళ సీఈఓలు కానివ్వండి వాళ్ళు మాట్లాడిన వీడియోస్ కూడా ఉన్నాయి మీరు చూడొచ్చు ఆన్లైన్లో అన్నీ మీరు సెర్చ్ చేసి చూడొచ్చండి థ్యాంక్ యూ धन्यवाद आलो उमगार